ప్రభువా, నేను నీతో సహవాసం చేస్తాను. లోక స్నేహం కోరి పడిపోయినయ్యా, చెడిపోయినయ్యా, శరీరాశలకు బానిసలై నష్టపోయానయ్యా, తిండికి బానిసై, సుఖానికి బానిసై శాపగ్రస్తురాలను శాపగ్రస్తుడైపోయినయ్యా. ఈ రాత్రి నా నేత్రాలు తెరిచావు, ఈ రాత్రి నాతో మాట్లాడావు. ఈ రాత్రి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కుడి ప్రక్కన దొంగ ఎలాగైతే సద్వినియోగం చేసుకున్నాడో అలాగే సద్వినియోగం చేసుకుంటాను. ఎడమ ప్రక్క దొంగ వలె ఇంకా బ్రతకాలని కాదు, ఎడమ ప్రక్క దొంగ వలె లగ్జరీ జీవితం అనుభవించాలని కాదు, ఎడమ ప్రక్క దొంగ వలె లోకంలో ఎంజాయ్ చేయాలని కాదు. కుడి ప్రక్కన ఉన్న దొంగ తన పాపాన్ని ఒప్పుకున్నట్లుగా, కుడి ప్రక్కన ఉన్న దొంగ ఎదుటివారి పాపాన్ని గద్దించి ఖండించినట్లుగా, కుడి ప్రక్కన ఉన్న దొంగ ముందు కళ్ళ కనబడుతున్నటువంటి యేసయ్య నీతిమంతుడని సాక్ష్యం చెప్పినట్లుగా ఆ కుడి ప్రక్కన దొంగ వలె నువ్వు జీవించడానికి ఇష్టపడితే ఈ రాత్రి నీకు సమాధానం ఇస్తాడు, ఈ రాత్రి నీకు మేలు చేస్తాడు. అటు ధన్యత దేవుడు మనకిచ్చులాగున.